మురళీ, జగదీష్ మరియు మహేష్ అనే ముగ్గురు వ్యక్తులు పరమేశ్వరరావు అనే వ్యక్తి పొలంలో పనిచేస్తూ ఉండేవాళ్ళు. మురళీ ఏ తప్పు చేయకపోయినా ఎప్పుడూ తప్పుకి దొరికిపోతూ మాటలు కాస్తూ ఉండేవాడు. అలాగే జగదీష్, మహేష్ చాలా తెలివిగా తప్పించుకుంటూ యజమాని దగ్గర మెప్పు పొందుతూ ఉండేవాళ్ళు. పరమేశ్వరరావు గారు మురళీకి ఎప్పుడూ కూలి డబ్బుల్లో కోత విధించడం వలన మురళి బాధపడుతూ ఉండేవాడు. ఒకరోజు వీళ్ల ముగ్గురు పొలంలో మాట్లాడుకుంటూ ఉండగా,
ఏంట్రా ఎప్పుడు నాకే కూలీలో కోత విధిస్తారు? మరి విధించరా ఏంటి? నువ్వు మాట్లాడే మాటలు అలానే ఉంటాయి. నేనేమన్నాన్రా? మొన్న పరమేష్ గారు అడిగినప్పుడు ఏంటి మన పొలంలో ధాన్యం మరియు కూరగాయలు ఎలకలు తింటున్నాయంటే నువ్వేమన్నావు? ఏమన్నాను? ఎలుకలు పొలంలో కాకపోతే ఇంకెక్కడికి వస్తాయి అని అన్నాను. కాని మన మహేష్ ఏమన్నాడో తెలుసా? మనం పండించే కాయగూరలు ధాన్యం చాలా రుచిగా ఉంటాయి, అందుకే ఎలకలు మన పొలంలోకి వస్తున్నాయి, మీ పొలంలో ఉండే మట్టి కూడా చాలా మంచిది అని అనటంతో పరమేశ్వరరావు గారు మమ్మల్ని ఏమీ అనకుండా వెళ్ళిపోయారు. వాడికి లౌక్యం బాగా తెలుసురా, నీకు తెలియకే నీ కూలి డబ్బుల్ని పోగొట్టుకుంటూ ఉన్నావు. అక్కడ ఎలుకలు తినడం అయితే నిజమేరా, కానీ మనమే వదిలేసామనుకొని పని బాగా చేయటం లేదని అంటారు. అందుకే అలా చెప్తే మనల్ని ఏమీ అనకుండా ఉంటారు కదా. ఆ తర్వాత మనం ఎలుకలు ధాన్యం మరియు కూరగాయలు తినకుండా చేశాం. అవునరా నిజమే. ఇక నా పని నేను చేసుకుంటాన్రా. అయ్యగారు చూశారంటే మనం పనేపేసి మాట్లాడుకుంటున్నామని అంటారు.
పనిచేసిన తర్వాత మురళి ఇంటికి చేరుకుని తన భార్యకు జరిగిందంతా చెప్తూ, ఏవైందండి అలా ఉన్నారు?
నాకు జగదీషు మహేషు లౌక్యం తెలియదంటున్నారు. నేనేదైనా ఉన్నదున్నట్టు చెప్తూ ఉంటాను, మెప్పు కోసం ఏ పని చేయకూడదని.
మెప్పు కాదండి, మనకన్నా పెద్ద స్థాయి వాళ్ళకి ఎదురు సమాధానం చెప్తే వాళ్ళకి నచ్చదు. పెద్దవాళ్ళకి నచ్చేటట్టుగానే సమాధానం చెప్పడమే లౌక్యం అని అంటున్నారు.
అయితే యజమాని అడిగిన దానికి బదులు ఇవ్వకూడదా?
ఇవ్వచ్చు, కాని వాళ్ళకి సరైన పద్ధతిలోనే ఇవ్వాలి. నేను గాజుల వ్యాపారం చేస్తున్నప్పుడు చాలామంది నా దగ్గరికి గాజులు కొనటానికి వస్తారు. వాళ్ళల్లో కొంతమందికి ఒకరంటే మరొకరికి పడదు. కానీ వాళ్ళు చెప్పిన మాటలు వింటాను, వీళ్ళు చెప్పిన మాటలు వింటాను, ఇద్దరితోని బాగా మాట్లాడతాను. వాళ్ళకి నచ్చ చెప్పుకుంటూ వాళ్ళతో మాట్లాడుకుంటూ, అలా అని దురుసుగా మాట్లాడే వాళ్ళ వల్ల వచ్చే వ్యాపారాన్ని పోగొట్టుకోను. దీన్నే లౌక్యం అంటారండి.
సరే అయితే ఈసారి నుండి అలాగే చేస్తాను.
రాత్రవ్వడంతో నిద్రపోయి పొద్దున్నే లేచి మరలా పనిలోకి వెళ్ళిపోతాడు. అక్కడ పనిచేస్తూ ఉండగా జగదీష్ చాలా ఆలస్యంగా రావడంతో పరమేష్ గారు చాలా కోపంగా అడుగుతారు.
ఏంటి ఇంత ఆలస్యంగా వచ్చావు? మా ఆవిడ ఒంట్లో బాలేదండి, తనకు ఔషధాలన్నీ తెచ్చి ఇంటికెళ్ళి తనకిచ్చి పనిలోకి వచ్చాను. సరే అయితే ఈరోజు వేగంగా వెళ్ళిపో.
జగదీష్ సరే అని చెప్పి పని చేయడానికి పొలంలోకి వెళ్ళిపోతాడు. పరమేష్ గారు పక్కకెళ్ళిన సమయంలో మురళి జగదీష్ దగ్గరకు వెళ్ళి,
పొద్దున్నే మీ ఆవిని చూశాను, బాగానే ఉంది. హఠాత్తుగా ఏమైందిరా? ఏమీ అవలేదురా, చిన్న పని మీద బయటికెళ్ళాను. అలా చెప్తే మందలిస్తారని ఇలా చెప్పాను. అవునా, అయితే అయ్యగారు మెప్పు పొందడానికి ఇలా చెయ్యాలా?
అని మనసులో అనుకుంటూ ఉంటాడు. మురళి భార్య గాజుల వ్యాపారం చేస్తూ ఉంటదని వాళ్ళ ఊరి సర్పంచ్ గారి భార్య వాళ్ళింట్లో పనిచేసే సుబ్బయ్య అనే వ్యక్తిని పిలిచి గాజులు కోసమని మురళి వాళ్ళింటికి పంపిస్తుంది.
అమ్మా, సర్పంచ్ గారు అతని భార్య ఏదో నోము చేసుకుంటున్నారు. ఊరంతా భోజనాలకి చెప్పారు. ఊళ్ళో ఉన్న ప్రతి ఆడబిడ్డకి నోము తాంబూలం ఇద్దామని అనుకుంటున్నారు. వాళ్ళందరికీ సరిపడా గాజులు పంపించమని చెప్పారు.
సరేనండి, పంపిస్తాను. మీకు ఎప్పటికల్లా కావాలి?
మరో మూడు రోజుల్లో నోముంది, ఈ రోజు కల్లానే కావాలి.
సుబ్బయ్య అక్కడి నుంచి వెళ్ళిపోయాక సర్పంచ్ గారి భార్యకి గాజులివ్వాలని చెప్పి సర్దడానికి వెళ్తూ ఉండగా కంగారులో కాళ్ళకి గాజు పెంకు గుచ్చుకుంటుంది. ఎవరో వెళ్ళి పొలంలో ఉన్న మురళీకి చెప్పగా మురళి వెంటనే ఇంటికి బయలుదేరి వస్తాడు.
ఏంటి శైలజ, చూసుకోవా? ఎందుకు అంతగా కంగారు పడతావు ప్రతి పనిలోనూ?
లేదండి, సర్పంచ్ గారింట్లో నోము కోసం గాజులు తీయడానికి వెళ్తున్నా, ఇంతలో గాజు పెంకు గుచ్చుకుంది
నువ్వేమీ కంగారు పడకు, నేను తీసి పంపిస్తానులే
అని చెప్పి ఔషధం తెచ్చి శైలజకిచ్చి మరలా పనిలోకి వెళ్ళిపోతాడు. ఇక ఆ మరుసటి రోజు గాజులన్నీ సర్దేసి బయలుదేరబోతూ ఉండగా ఇంతలో సుబ్బయ్య అక్కడికి చేరుకుంటాడు.
నువ్వే వచ్చేసావా? గాజులన్నీ ఇప్పుడే సిద్ధం చేశాను. అదే సర్పంచ్ గారు పంపించారు. ఒకవేళ గాజులన్నీ సిద్ధమై ఉంటే తీసుకురమ్మన్నారు. నేనే వద్దామనుకున్నాను, మీరే వచ్చేశారు. మీరే పట్టుకెళ్ళిపోండి. ఆ మోట్లో ఉన్నవన్నీ సర్పంచ్ గారికి ఇచ్చేయండి. మీ ఇంటి కోసం రెండు పెట్టెల మంచి గాజులు తీసించాను, మీరు మీ ఇంటికి పట్టుకెళ్ళండి.
మురళీ గాజులన్నీ సుబ్బయ్యకిచ్చేసి పనుందని చెప్పి పొలంలోకి వెళ్ళిపోతాడు.
సర్పంచ్ గారింటికి రెండెక్కువ పెట్టెలు గాజులు ఇచ్చాను, నన్ను బాగా మెచ్చుకుంటారని
అని తన మనసులో అనుకుంటూ ఉంటాడు. సాయంత్రం పని పూర్తి చేసుకుని ఇంటికి చేరుకున్న వెంటనే, ఏవండి, గాజులు సర్పంచ్ గారింటికి ఇచ్చేశారా?
సుబ్బయ్య గాజులు తీసుకోవడానికి వచ్చాడు, పొద్దున్నే ఇచ్చేశాను.
ఎంత పని చేశారండి, ముందు వెళ్ళండి, సుబ్బయ్య గారి దగ్గర నుండి డబ్బులు పట్టుకుని రండి.
సర్పంచ్ గారికి మనం గాజులు పంపించాం, ఆయన ఎప్పుడూ మోసం చేయరు, డబ్బులు ఖచ్చితంగా ఇస్తారు. నువ్వెందుకు అంతగా కంగారు పడుతున్నావు?
నేను కంగారు పడుతుంది సర్పంచ్ గారి కోసం కాదండి, సుబ్బయ్య గారికి మీరిచ్చిన గాజుల గురించి.
సరే అయితే నేను సుబ్బయ్య గారింటికి వెళ్ళి డబ్బులు తీసుకొస్తాను.
అక్కడి నుండి బయలుదేరి సుబ్బయ్య ఇంటికి చేరుకుంటాడు మురళి.
ఏంటి మురళి ఇట్టా వచ్చావు? మీకు గాజులు ఇచ్చాను కదా, నాకు ఇంకా డబ్బులు ఇవ్వలేదని వచ్చాను. అందులో కొన్ని పెట్టెల్లో గాజులు ఇరిగిపోయి ఉన్నాయి, అందుకే నీకు తక్కువ డబ్బులు ఇచ్చారు. అవునా? నేను అన్నీ మంచిగా పెట్టానే, ఎలా విరిగిపోయాయి? నువ్విచ్చే ముందు ఎక్కడైనా తగిలిచ్చావేమో, నాకేం తెలుసు. అవన్నీ విరిగిపోయి ఉన్నాయి, అందుకే నీకు సగం డబ్బులే ఇచ్చారు. ఇదిగో డబ్బులు, పట్టుకెళ్ళు. సరేలే.
డబ్బులు తీసుకుని అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాడు.
శైలజ, ఇదిగో డబ్బులు తెచ్చేసాను, తీసుకో.
ఏంటండి డబ్బులు ఇన్ని తక్కువగా ఉన్నాయి?
మనం ఇచ్చిన గాజుల్లో కొన్ని పెట్టెల్లో ఇరిగిపోయి ఉన్నాయంట, అందుకే డబ్బులు తక్కువగా ఇచ్చారని సుబ్బయ్య చెప్పాడు.
మరి మీరేం అడగలేదా?
అడగడానికేముంది, విరిగిపోయాయి అన్నారుగా, అందుకే డబ్బులు ఇవ్వలేదు.
అదే మీరెల్లుంటే ఎంత బాగున్ను, మన పూర్తి డబ్బులు మనకొచ్చేవి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, సర్పంచ్ వల్ల ఆవిడ మన దుకాణంలో దొరికే గాజులు వేస్తున్నారంటే ఊరంతా మన దగ్గరికే గాజులు కొనటానికి వచ్చేవాళ్ళు. అప్పుడు మన వ్యాపారం కూడా ఎంత బాగుంటుంది. దీన్నే లౌక్యం అంటారు. ఇప్పుడు కూడా మన గాజులే ఆవిడ వేసుకుంటుంది, కానీ మనం వెళ్ళిస్తే ఉండే విలువ వేరేగా ఉండేది.
అవునా, సరే అయితే ఇప్పుడేం చేయగలం?
నేను నోము రోజు పూజ దగ్గరికి వెళ్తాను కదా, ఆ రోజు అమ్మగారితో ఈ విషయం గురించి మాట్లాడతానులేండి.
నీ ఇష్టం శైలజ.
నోము పండుగ రావడంతో శైలజ సర్పంచ్ గారింటికి వెళ్తుంది. అక్కడ కూర్చొని అందరితో మాట్లాడుతూ ఉండగా సర్పంచ్ గారి భార్య దేవుడు కోసం పువ్వులు కుడుతూ ఉంటుంది. ఇదే సరైన సమయం అనుకుని శైలజ సర్పంచ్ గారి భార్య సరస్వతి దగ్గరకు వెళ్ళి, అమ్మగారు బాగున్నారా? బాగున్నాను శైలజ. ఏంటి మొన్న గాజులు పట్టుకుని నువ్వు రాలేదు, ఏమైంది? అమ్మా, మీకు గాజులు తీద్దామని వెళ్ళేటప్పటికీ నా కాళ్ళకి గాజు పెంకు గుచ్చుకుంది, అందుకే రాలేకపోయాను. ఏవి అనుకోబాకండి. ఆ పర్లేదులే. ఇప్పుడెలా ఉంది మరి, తగ్గిందా? తగ్గిందమ్మా. మీరు ఆ నీలం గాజులు ఎందుకు వేసుకోలేదు? ఏ నీలం గాజులు? అమ్మా, మీకు మొన్న ఒక నీలం రంగు గాజులు పంపించాను కదా, అవి మీ చేతికి చాలా బాగుంటాయని వేరుగా పెట్టి పంపించాను. చూడైతే నువ్వు నాకు పంపించిన గాజులన్నీ ఇక్కడే ఉన్నాయి. బహుశా ఇరిగిపోయాయేమోనమ్మా, చాలా పెట్టు విరిగిపోయాయని సుబ్బయ్య చెప్పాడంట. అందుకే వేరుగా ఈ నీలం గాజులు ఇంకో పెట్టి నేను పట్టుకొని వచ్చాను. లేదు, నేను ఎన్ని పెట్టెలు గాజులైతే చెప్పానో అన్ని గాజులు తెచ్చాడు సుబ్బయ్య. విరిగిపోయాయంటావేంటి? అంటే విరిగిపోయాయని చెప్పాడమ్మా, అందుకే మీరు డబ్బులు తక్కువ ఇచ్చినట్టు కూడా చెప్పాడు. డబ్బులు తక్కువ ఇచ్చాడా? ఉండు, పూజా సామాగ్రి జాబితాలో నీ గాజులను కూడా చేర్చాను. ఎంత ఖర్చయిందో చూస్తాను. రంగయ్య, కాగితంపై సామాన్ల జాబితా రాశాను కదా, తీసుకొనిరా. రంగయ్య సామాన్ల జాబితా కాగితం తీసుకునొచ్చి సర్పంచ్ గారి భార్యకిస్తాడు. సరస్వతి సామాన్ల జాబితా చూసి, అదేంటి నేను మొత్తం డబ్బులిచ్చాను, ఇప్పుడే నేను సుబ్బయ్య అని పిలిచి మాట్లాడతాను. సుబ్బయ్య, తొందరగా నా దగ్గరికి రా.
అమ్మగారు చెప్పండమ్మా.
మొన్న గాజులు తెచ్చేటప్పుడు ఎన్ని పెట్లు విరిగిపోయాయి?
ఏమీ విరగలేదమ్మా, అన్నీ బాగానే తెచ్చానుగా.
మరి వాళ్ళకి డబ్బులెంత ఇచ్చావు?
మీరిచ్చిందే ఇచ్చేశాను అమ్మగారు.
నువ్వు డబ్బులు తక్కువ ఇచ్చావు. నా పక్కనే శైలజ ఉంది. తను గాజులు విరిగిపోయాయని చెప్పి మరలా నా కోసం గాజులు పట్టుకుని వచ్చింది.
నా వల్లే పొరపాటు జరిగిందమ్మా, నేనే డబ్బులు తక్కువ ఇచ్చాను. ఇంకెప్పుడు ఇట్టసైనమ్మా.
శైలజ, ఇప్పటి వరకు ఎప్పుడు నీ దగ్గర నుంచి ఎలాంటి సమస్య రాలేదు. ఇలా నువ్వన్నావంటే నాకే వాడి మీద అనుమానం వచ్చింది. అమ్మా, నన్ను క్షమించండి, ఇంత పనిలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టేశాను. అలా ఏం లేదు శైలజ, ఇదిగో డబ్బులు తీసుకో, అలాగే తాంబూలం కూడా తీసుకునెళ్ళు. సరే అమ్మగారు. తాంబూలం తీసుకుని ఇంటికి చేరుకొని శైలజ జరిగిందంతా మురళికి వివరిస్తుంది. చూశారండి, ఇప్పుడు మనం సుబ్బయ్య మీద ఫిర్యాదుతో వెళ్లకుండా గాజులు పట్టుకుని వెళ్ళి మాట్లాడితే సుబ్బయ్య చేసిందంతా ఒప్పుకున్నాడు. అలాగే సరస్వతమ్మ గారు నాకు రెట్టింపు డబ్బులిచ్చి పంపించారు. దీన్ని బట్టి మీకు అర్థమైందా లౌక్యం ఉండడం అంటే ఎంత మంచిదో?
నిజమే శైలజ, నీ వల్ల ఈరోజు మనకి బాగా డబ్బులు వచ్చాయి.
ఇప్పుడు మీకు అర్థమైందా లౌక్యం అంటే ఎదుటోళ్ళకి మన దగ్గరున్న డబ్బులు మరియు వస్తువులు ఇచ్చి మెప్పు పొందడం కాదు, మన తెలివితేటలతో అవతల వాళ్ళకు కూడా ఇబ్బంది కలిగించకుండా మన పని మనకి జరిగేటట్టుగా చూసుకోవడం. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం. అమ్మా, సబ్బైపోయింది, ఇంకో సబ్బివ్వు. పదిహేనేళ్ల రూపా చేతిలో చిన్న సబ్బు ముక్కతో వంటగదిలో వంట చేస్తున్న తల్లి అనంత ముందు నిలబడి అరిచింది. అమ్మా, స్కూల్కి టైం అయిపోతుంది, త్వరగా ఇవ్వమ్మా. అంత పెద్ద ముక్క చేతిలో పెట్టుకుని కొత్త సబ్బు కావాలంటావేంటే? ఇవాళ రేపటికి కూడా సరిపోతుందిలే, పో. ఏంటి ఇవాళ రేపటికి కూడానా? మరీ ఇంత పిసినారితనం పనికిరాదమ్మా. వెళ్ళి అదే ముక్క మీ నాన్నకి చెప్పుకో పో. దానికంటే ఈ ముక్కతో సరిపెట్టుకోవడమే సులువు. అప్పారావు అరుగు మీద కూర్చుని పెన్ను పేపర్ పట్టుకుని కుస్తీలు పడుతున్నాడు. ఏం లేదండి, ఇంట్లో ఖర్చుల లెక్కలు వేసుకుంటున్నాడు. అనంత టిఫిన్ ప్లేట్లో పెట్టుకుని అప్పారావు దగ్గరకొచ్చి పక్కన కూర్చుంది. ఎంత లెక్క తేలింది?
మామూలే, ఒకటో తారీఖు నుండి ఒకటో తారీఖుకి పదివేలు స్వాహా.
మనకే ఇలా ఉంటుందా? అందరికీ ఇలాగే ఉంటుందా?
మధ్యతరగతి అంటే ఇంతే, మధ్యంతరం బ్రతుకులు. తరాలు మారినా ఒకటే గతి అని అర్థం. పైకి పోలేము, కిందికి దిగలేము.
కాని లోకం మనలాగే ఒకచోట ఆగిపోలేదు. కేజీ ఐదు రూపాయల టమాటాలు ఇప్పుడు ముప్పై రూపాయలు అయ్యాయి. కందిపప్పు కేజీ వంద. ఆ రోజుల్లో వంద రూపాయలకి వారం గడిచిపోయేది.
ఇవిగో మిగిలిన ఐదు వేలు డిబ్బీలో వేసే.
ఏంటి వేసేసేది? దసరాకి పిల్లలకి బట్టలు కొనాలి.
ఈ ఏడాది అవ్వదనంత. మణికంఠకి కాలేజ్ ఫీజు కట్టాలి, సీతకి పరీక్ష ఫీజు కట్టాలి.
అనంత ఏమీ మాట్లాడలేకపోయింది. అప్పారావు జీతం పదిహేను వేలు. ఒక ఫ్యాక్టరీలో ఉద్యోగం చేస్తున్నాడు. ఉదయం ఎనిమిది గంటలకు వెళ్తే సాయంత్రం ఆరింటి వరకు గొడ్డులా కష్టపడతాడు. భార్య అనంత పూలకొట్లో పూలు అల్లడానికి వెళ్తుంది. వీరికి ముగ్గురు పిల్లలు. పెద్దవాడు మణికంఠ డిగ్రీ చదువుతున్నాడు. ఇక రెండో కూతురు సీత, సీత ఇంటర్ చదువుతుంది. ఇక మూడో కూతురు రూప తొమ్మిదో తరగతిలో ఉంది రూప. ఒకప్పుడు చక్కగా సరిపోయే జీతం ఇప్పుడు ఒక మూలకు కూడా రావట్లేదు. పెరుగుతున్న ఖర్చులు, అవసరాలు, అనారోగ్యాలు, పిల్లల చదువులు, భవిష్యత్తు పెట్టుబడులన్నీ భారంగా మారాయి. మణికంఠ తల్లిదండ్రుల కష్టాన్ని అర్థం చేసుకుని పట్టుదలగా చదివేవాడు. తన చదువు వాళ్ళకి భారం కాకూడదని సాయంత్రం పూట చిన్న చిన్న పనులు చేసేవాడు. ఒకరోజు మణికంఠ కాలేజీ నుండి ఇంటికి వస్తూ ఉండగా దారిలో ఒక పెద్దాయన నెత్తిమీద టేబుల్ ఫ్యాన్ పెట్టుకుని నడుస్తూ ఎవర్నో తిట్టుకుంటూ ఉన్నాడు.
ఏం మనుషులో ఏంటో, బంగారం లాంటి ఫ్యాను ఆడికి అప్పనంగా ఇచ్చేయాలంట. నేను మరీ అంత వెర్రివెంగలప్పలా కనిపిస్తున్నానా? ఏమైంది పెద్దయ్యా, ఎందుకంత చికాగ్గా ఉన్నావు? ఫ్యాను తిరగట్లేదు చూసి పెట్టరా అంటే మొత్తానికి పోయింది, పాత సామానాడికి అమ్ముకోవటమే, అదేదో నాకే ఇచ్చి పది రూపాయలు ఇస్తానన్నాడు ఆ మెకానిక్. సరే ఒకసారి నేను చూస్తాను, కింద పెట్టు. మా నాయనే, చూసి పెట్టు బాబు.
మణికంఠ ఫ్యాన్ కింద పెట్టి మొత్తం బాగా పరిశీలించాడు. బటన్లు పోయి ఫ్యాన్ ఆగిపోయిందని తెలుసుకున్నాడు.
పెద్దయ్య, బటన్లు పోయాయి అంతే, ఒక్క బటన్ వేస్తే చాలు. చూసావా, ఆ దొంగ వెధవ ఫ్యాను మొత్తానికే పోయిందని చెప్పాడు. ఒక పంచేయి, నేను బటన్ మార్చి పెడతాను, రేపు మా ఇంటికొచ్చి ఫ్యాన్ తీసుకెళ్ళు. సరే బాబు.
ఆ మర్నాడు మణికంఠ చెప్పినట్టుగానే ఫ్యాన్ బాగుచేసి ఇంట్లో పెట్టి కాలేజీకి వెళ్ళిపోయాడు. పెద్దయిన ఫ్యాన్ కోసమని మణికంఠ ఇంటికి వెళ్ళాడు. వెళ్తూ వెళ్తూ ఛార్జింగ్ లైట్ ఒకటి పట్టుకెళ్లాడు. బాబాయ్ గారు, ఫ్యాన్ కోసమేగా, ఉండండి తీసుకొస్తాను. అనంత మరో మాట లేకుండా లోపలికి వెళ్ళి ఫ్యాన్ తెచ్చిచ్చింది. పెద్దాయన తన చేతిలోని లైటుని ఒక వంద రూపాయలు తీసి అనంతకిచ్చాడు.
అమ్మాయి, ఈ లైటు కూడా బాగు చేసి పెట్టమని చెప్పమ్మా మనవడికి, సాయంత్రం డబ్బులు తీసుకొస్తాను.
అనంత అయోమయంగా చూస్తూ నిలబడింది. పెద్దాయన చెప్పేసి వెళ్ళిపోయాడు. మనీ ఏమో సహాయం చేశానన్నాడు, బాబాయ్ గారేమో డబ్బులిచ్చారు, మళ్ళీ లైట్ కూడా ఇచ్చారేమిటి? ఆ సాయంత్రం మణికంఠ ఇంటికొచ్చేసరికి అనంత అప్పారావు ఇంట్లో మాట్లాడుకుంటూ ఉన్నారు.
అమ్మా, పెద్దాయన వచ్చారా?
వచ్చారు, ఫ్యాన్ తీసుకెళ్లారు, ఒక లైట్ ఇచ్చారు గాని వంద రూపాయలు కూడా ఇచ్చారు ఫ్యాన్ బాగు చేసినందుకు.
అబ్బా, డబ్బులెందుకు తీసుకున్నావమ్మా? అమ్మకేం తెలుసురా, ఆయన ఎందుకు ఇచ్చారు అని తీసుకుంది. సాయంత్రం వస్తానన్నారుగా, ఆ లైట్ కూడా బాగు చేసి డబ్బులు తిరిగి ఇచ్చేయ్. సరే నాన్నా.
ఎందుకు తిరిగివ్వాలి? పని చేశాడు, ఫలితం పొందుకున్నాడు.
ఉచితంగా చేసిన పనికి కూడా డబ్బులు ఆశిస్తున్నావా?
తెలివితేటలు వాడాడు కదా, ఏ పనైనా మన తెలివితేటలు వాడే సంపాదిస్తున్నాం కదా.
వద్దులేమ్మా, పెద్దాయన దగ్గర డబ్బులు తీసుకోవడం బాగోదు.
సరే నీ ఇష్టం. మనమేదో లక్షాధికారులా మాట్లాడుతున్నారు తండ్రి కొడుకులిద్దరు. కాసేపు గింజుకొని మామూలైపోయింది అనంత. ఆ సాయంత్రం వేళ పెద్దయినా రానే వచ్చాడు. ఒరే అన్నయ్య, పెద్దయ్యొచ్చారు.
ఏమేం మనవరాలా, ఏం చదువుతున్నావు ఇప్పుడు?
తొమ్మిదో క్లాస్ పెద్దయ్యా.
ఇదిగో పెద్దయ్య లైటు, ఇంటికెళ్ళాక రాత్రంతా కరెంట్లో పెట్టుంచు, సరిపోతుంది.
పెద్దాయన నవ్వుతూ మరో వంద తీసి మణికంఠకివ్వబోయాడు.
పెద్దయ్య, నేను డబ్బుల కోసం నీకు సాయం చేయలేదు, నువ్వు డబ్బులిచ్చి నన్ను అవమానిస్తున్నావు. ఎంత మాట అన్నావురా, నా ఉద్దేశం నీకట్ట అర్థమైందా? మా నాన్న నాకో మాట చెప్పేవాడు, అది నీకు చెప్తాను విను. చెప్పండి. ఏదైనా పని మనం అందరికంటా బాగా చేయగలిగితే దాన్ని ఉచితంగా మాత్రం చేయకూడదు, అలాగని దుర్బుద్ధితో కూడా చేయకూడదు. అంటే ఏంటి పెద్దయినా? నీ చుట్టూ ఉన్నవాళ్లకంటే నువ్వేదైనా పని అద్భుతంగా చేయగలవంటే అది నీలోని టాలెంట్ రా. ఇప్పుడు నేను నీకు డబ్బులిచ్చేది నీకు కాదు, నీ నైపుణ్యానికి. మనిషిని బట్టి ఇవ్వాల్సొస్తే ఎంత కావాలని అడిగేవోణ్ణి, కానీ నీ పనికి మెచ్చి నాకు తోచినంత ఇస్తున్నాను, అంతేరా, తీసుకో.
మణికంఠకు అర్థమయ్యి అవనట్టు మొహం పెట్టి మొత్తానికి డబ్బులు తీసుకున్నాడు.
ఇక నుండి నీకు ఇతర పనులు కూడా వస్తూ ఉంటాయి, ఇంటి దగ్గరే ఉండి చేసుకో.
ఆ మాట కూడా మణికంఠకు అర్థం కాలేదు. ఆ తర్వాత నుండి ఇంటికి రకరకాల పరికరాలతో జనాలు రావటం మొదలుపెట్టారు. ఫ్యాన్లు, లైట్లు, రేడియోలు, టేప్ రికార్డులు మొదలైనవి రిపేర్ల కోసం వస్తూ ఉండేవి. సాయంత్రం మణికంఠ కాలేజీ అయ్యి ఇంటికొచ్చే వేళకి జనాలు రావడం అలవాటు చేసుకున్నారు. మణికంఠ వాళ్లకు పనిచేసి ఎంతిస్తే అంతే తీసుకుని సంతోషించేవాడు. కాని అది మాత్రం అప్పారావుకి నచ్చేది కాదు.
ఒరే మణి, నువ్వు ఈ విధంగా పనిచేయటం నాకు నచ్చలేదురా. ఎందుకన్నాన్నా, ఏమైంది? నిన్ను నేను ఉన్నతమైన స్థాయిలో చూడాలనుకుంటున్నాను. నువ్వు ఈ చిన్న చిన్న పనుల దగ్గరే ఆగిపోతావేమోననిపిస్తుందిరా. పైగా ఇవన్నీ చేసుకుంటూ నువ్వెప్పుడు చదువుకోవాలిరా? నాన్న, నేను చదివే చదువుకు సంబంధించిన పనే నేను చేస్తుంది. ఇదంతా నాకు అనుభవం అవుతుంది. ఒక రకంగా ఈ పని కూడా నాకు చదువుకోవటమే నాన్నా. అయితే ఆ చేసేదేదో ఉచితంగా చేసి పెట్టరా. నాన్న, మనం ఏదైనా పని అందరికంటే బాగా చేయగలిగితే ఉచితంగా చెయ్యొద్దని ఆ పెద్దాయన చెప్పారు. అయినా నేనేమైనా అంత కావాలి ఇంత కావాలి అని అడగట్లేదు కదా నాన్న.
మరి మనం ఏమైనా ఆస్తిపరులమా? మధ్యతరగతి కుటుంబం. ఒక పది రూపాయలు వచ్చినా ఏదో ఒక పనికి ఉపయోగపడతాయి. వెతుక్కుంటూ వచ్చిన అదృష్టాన్ని వదిలేయమంటారేంటి మీరు?
సరే కానివ్వండి.
మణికంఠ ఒక పక్క చదువు, మరో పక్క పనితో బిజీ అయిపోయాడు. ఇంట్లోకి కావలసిన సరుకులకు కరెంటు రుసుము కట్టడానికి సరిపడా డబ్బులొచ్చేవి. అప్పారావుకి వేడినీళ్లకు చన్నీళ్లు తోడులాగా కొడుకు సంపాదన కాస్త ఊరటనిచ్చింది. కొన్నాళ్లకి మణికంఠ చదువు పూర్తయింది. అప్పటికే అప్పారావుకి కాస్త ఆరోగ్యము క్షీణించింది. అప్పారావు ఊహించినట్టే మణికంఠ ఉద్యోగం కోసం వెళ్లకుండా కరెంటు రిపేరు పనులనే జీవనోపాధి చేసుకుని స్థిరపడిపోయాడు.
మని, ఇదేదో జరుగుతుందని నేను ఈ పనులొద్దురా అన్నాను. ఇప్పుడు నేను ఊహించిందే జరిగింది అని నువ్వు అనుకుంటున్నావు నాన్న. ఇప్పుడు మీకు ఆరోగ్యం బాలేదు. ఇంట్లో ముగ్గురు ఆడాళ్ళకి అండగా మీరుండగలరా? నేను కూడా లేకపోతే మీకు ఈ మాత్రం విశ్రాంతి అయినా దొరుకుతుందా? ఈ పనుంది కాబట్టి ధైర్యంగా ఉన్నాను. మీరు చెప్పినట్టు అప్పట్లోనే ఈ పనులు మానేసుంటే ఇప్పుడు నా పరిస్థితి ఇంకోలా ఉండేది నాన్న.
అప్పారావు ఏమీ మాట్లాడలేకపోయాడు. మణికంఠ చెప్పిన దాంట్లో నిజం లేకపోలేదు. ఇప్పుడు మణికంఠ సంపాదన మీదే ఇల్లు చాలా వరకు నడుస్తోంది. ఈ మధ్యతరగతి బ్రతుకులు ఇంతే అని సర్దుకునే సమయానికి మణికంఠకు ఉన్న ఊర్లోనే ఉండి చేసుకునే ఉద్యోగం ఒకటొచ్చింది. కరెంటు పనులు చేసే మనిషి కావాలని ప్రభుత్వమే వెతుక్కుంటూ వచ్చింది. ఆ చుట్టుపక్కల గ్రామాలకు తిరిగి ప్రభుత్వం చెప్పే పనులు చేస్తే సరి, మంచి స్థిరమైన ఆదాయం. అప్పారావు ఆదాయానికి మించిన ఆదాయం మణికంఠకు లభించింది. మణికంఠ కష్టపడి రెండు చేతులా పనిచేసి చెల్లెళ్లకు పెళ్లిళ్లు చేసి తాను పెళ్లి చేసుకుని తల్లిదండ్రులతో జీవనాన్ని సాగించాడు. మధ్యతరగతి జీవితమే కొనసాగినా తిండికి, నిద్రకు, అవసరాలకు సరిపడా డబ్బుకి లోటు లేకుండా సాగింది వారి జీవితం.